హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగుండాలని దేవుని కోరుచున్నాను. కొత్తగా చూస్తున్నైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Support చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ దాకా వచ్చామంటే మీ అందరి Support వల్లనే. ఎందుకంటే మీ అందరి Support చేసుట్లనే ఇక్కడ దాకా అయితే వచ్చాము. మా ఛానల్ని ఇంకా ముందుకు పంపగలరని కోరుచున్నాను. ఫ్రెండ్స్, ఒక చెల్లి అయితే నాకైతే డ్రెస్సులు అయితే ఆర్డర్ ఇచ్చి పంపింది. ఎందుకంటే అక్కడి చెల్లి పంపాలంటే లేట్ అవుతుందని అక్క మీ అడ్రస్ పెట్టమని మా అడ్రస్ అయితే పెట్టాము. చెల్లి అయితే డ్రెస్సులు అయితే ఆర్డర్ ఇచ్చి పంపింది. అయితే చాలా రోజులు అవుతుంది డ్రెస్సులు, కొంచెం డ్రెస్సులు అనేది ఆడాడ కొంచెం ఖరాబ్ అయినాయి అన్నట్టు డ్రెస్సులు. మళ్ళా టైట్ అయ్యి వేసుకోవస్తలేదు, ఎడమ చేయి అన్నది పైకి లేస్తలేదు కదా, డ్రెస్సులు అన్నది వేసుకోవస్తలేదు. ఆ చెల్లు ఇబ్బంది చూసి అక్క నీకు వేసుకున్న ఇబ్బంది అవుతుంది కదా, నేనైతే డ్రెస్సులు పంపుతాను అన్నది. సరే చెల్ల అని నేను అన్నాను. కొంచెం డ్రెస్ అయితే లూజ్ ఉండేటట్టు అయితే పంపు అన్నాను. ఇవైతే డ్రెస్సులు అయితే ఆర్డర్ ఇచ్చి అయితే పంపింది ఫ్రెండ్స్ డ్రెస్సులు. ఎందుకంటే ఎడమ చేయి ఇట్లా పైకి లేవదు కాబట్టి వేసుకోవడానికి కష్టం అవుతుంది, ఎడవడానికి కష్టం అవుతుంది. అయితే మన చేతులు మంచిగా పని మంచిగా ఇట్లా లేస్తే బాగా మంచిగా మనకు డ్రెస్సులు టైట్ ఉన్నా కానీ మనకు వేసుకోవస్తుంది. కానీ ఇక ఈ ఎడమ చేయి పైకి లేవక డ్రెస్సులు అన్నది ఇక ఇబ్బంది అవుతుంది. అందుకని చెల్లి అయితే డ్రెస్సులు ఆర్డర్ ఇచ్చి పంపుతా అంటే సరే చెల్ల అని నేను అన్నాను. చెల్లి అయితే నాకైతే డ్రెస్సులు పంపింది. ఆ చెల్లెకైతే చాలా చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి నా బాధ నా పిల్లల బాధను అర్థం చేసుకొని ముందుకొచ్చి హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా రుణపడి ఉంటాను. అట్లనే Support చేసే ప్రతి ఒక్కరికి చాలా రుణపడి ఉంటాను. మా బాధను అనేది అర్థం చేసుకొని చాలామంది ముందుకు వస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే మనం ఒక పూట తినగలుగుతున్నామంటే మీ అందరి పల అందరి హెల్ప్ వల్లనే ఫ్రెండ్స్ నాకు Support దొరికిందని నేను అనుకుంటున్నాను. మీ అందరి Support ఉండాలని కోరుచున్నాను. నా పిల్లలకు మీ Support అన్నది ఇంకా కావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు తెలియదు కదా ఎప్పుడు ఏ పరిస్థితి వస్తుందో తెలియదు. నా జీవితం అయితే ఇలా అవుతుందని నేను అనుకోలేదు ఎప్పుడు. నా పరిస్థితి ఇలా అవుతుందని నేను అనుకోలేదు. మధ్యలో ఈ పరిస్థితి వచ్చింది. చాలామంది అడుగుతున్నారు, అక్క ఏ సంవత్సరంలో ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిందని అడుగుతున్నారు. నాకు ఈ ప్రాబ్లం అయితే రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయింది. చిట్టి రెండు వేల కడుపులో పడ్డది. చిన్నోడైతే రెండు వేల తొమ్మిదిలో చిన్నోడు కడుపులో పడ్డాడు. చిన్నోడు కడుపులో పడ్డప్పుడు నేను అప్పుడు మంచిగా ఉన్నా. చిన్నోడు ఈ ఐదు సంవత్సరాలు అవుతుంది అనంగా చిట్టి కడుపులో పడ్డా పడ ముందుకే స్టార్ట్ అయింది. అయ్యా మందులు వాడుతున్నాను కొంచెం కొంచెం. ఇక చిట్టి కడుపులో పడ్డా కాంచెలు సుధా మందులు వాడుతున్నాను. అన్ని చోట్ల తిరిగిన, ఒక్క చోట తిరగను అన్నది ఏం లేదు. అన్ని హాస్పిటల్లో తిరిగినాం. ఆ ఇంగ్లీష్ మందులు అంటే ఇంగ్లీష్ మందులకు తిరిగినాం, చెట్ల మందులు అంటే చెట్ల మందులు వాడినాం, ఆయుర్వేద మందులు అంటే అవి వాడినాం, కరెంటు పెట్టించుకోవాలంటే అట్లా వాడినాం. చాలా చోట్ల తిరిగి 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 ఒక్క పూట తినలేని పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే మనం హాస్పిటల్లో పొంటి తిరిగితే మీకు తెలుసు కదా ఫ్రెండ్స్ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ప్రాబ్లం అవుతుందని. ఇక మనము ఈ సంవత్సరం ఉన్నది ఇంకో సంవత్సరం ఎలా ఉంటామో తెలియదు. అయితే మాకు ఇప్పుడు ఈ సంవత్సరం కొంచెం మంచిగా మాట్లాడామంటే మళ్ళా సంవత్సరానికి ఎలా ఉంటామో తెలియదు. అంటే రోజు రోజుకి వీక్ అన్నది అవుతుంది అన్నట్టు. ఫస్ట్లో స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ కాగానే కొంచెం కొంచెం మందులు వాడుతున్నాం కాబట్టి అప్పుడు కొంచెం బెటర్గా ఉన్నాను. కానీ ఇప్పుడు రెండు వేల పన్నెండు అంటే ఇప్పుడు ఈ సంవత్సరానికి లెక్క చేసుకోండి ఎన్ని సంవత్సరాలు అవుతుందో, పది సంవత్సరాలు అవుతుందని నేను అనుకుంటున్నాను. అంటే ఆ రెండు సంవత్సరాలు అయితే కొంచెం మందులు వాడుకుంటా, ఎప్పటికీ మందులు వాడుడే, కానీ కొంచెం ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి కొంచెం కాలు అన్నది దూరం పడి అప్పుడు కొంచెం చిన్నోడిగా చిన్నోడు పిల్లగాడు కాబట్టి కొంచెం అప్పుడు అన్నది కట్టె పట్టుకొని కొంచెం కొంచెం నిమ్మలంగా పోయేదాన్ని, కట్టె ఇట్లా పట్టుకొని. కానీ ఇప్పుడు ఇక మొత్తమే నడవలేక అయిపోయినా, నేను మంచానికే పరిమితం అయిపోయినా. అప్పటికిప్పటికి డిఫరెన్స్ అనేది చూడండి, నా వీడియోలు అనేది చూస్తే మీకు తెలుస్తుంది. అది మన ప్రాబ్లం అన్నది ఇలాంటిది అన్నట్టు. చాలామంది ప్రాబ్లం అంటే ఏంటి అక్క అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఆ రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయింది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో అప్పుడు ఎట్లా మనిషిని ఉన్నానో ఇప్పుడు ఎట్లున్నానో మీకు తెలుస్తుంది. ఎప్పటికైతే మందులు వాడే ఫ్రెండ్స్. అయితే మందులు వాడి వాడి కిడ్నీలకు ఎఫెక్ట్ అయింది అంటున్నారు డాక్టర్, ఎక్కువ మందులు వాడద్దు అన్నారు. అందుకని కొంచెం బలానికి బలమైన ఫుడ్ తీసుకోవాలంటున్నారు, బలానికి మందులు వాడమంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఒకటి మెడిసిన్ అని వాడుతున్నాను, అది ఫుడ్ గురించి వాడుతున్నాను. అది వాడుట్లో కొంచెం అయితే ఆకలి అవుతుంది, కొంచెం అన్నం అయితే తింటున్నాను. ఆ వరకు కొంచెం అలసట నొప్పి లేసేది, కొంచెం అప్పుడప్పుడు కడుపులో మంట మండినట్టు అవుతుంది, కానీ ఎక్కువ శాతం అయితే కడుపులో మంట అయితే తగ్గింది. ఫస్ట్లో ఇక కొంచెం నడుము నొప్పి బాగుండే నాకు, కొంచెం తగ్గింది. మళ్ళీ మధ్యలో మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పుడు కొంచెం ఇప్పుడు రెండు రోజులే కొంచెం నడుము నొప్పి అన్నది కొంచెం తగ్గింపు అయింది. అయితే ఈ ప్రాబ్లం అనేది ఎట్లా అంటే నాలుగు రోజులు మంచిగా ఉంటున్నాము, నాలుగు రోజులు మళ్ళీ డిఫరెన్స్ అవుతుంది అన్నట్టు. మా పరిస్థితి అలాంటిది అన్నట్టు. నాలుగు రోజులు కొంచెం హుషారుగా ఉంటాం, అన్నం తింటాం, మంచిగా మాట్లాడతాం, మంచిగా ఉంటాం. ఇక నాలుగు రోజులు అయిందంటే సడ్డమల్లిపోతుంది, మాట వెళ్ళదు, అన్నం తినము, సడ్డమల్లి అయిపోతుంది. పా బీప్ అన్నది బీపీ డౌన్ అవుతుంది అవుతుంది, చెవులు గడలు పడ్డట్టు అవుతుంది, మాట్లాడాలంటే ఓపిక సరిపోదు. అలా మాకు ఈ ప్రాబ్లం అన్నట్టు. ఈ ప్రాబ్లం అనేది ఐదు రకాలుగా ఉన్నది అంటున్నారు. కానీ ఈ ప్రాబ్లానికి తొందరగా గవర్నమెంట్ మందులు కనిపెట్టాలని కోరుచున్నాను. ఇప్పుడిప్పుడే మెడిసిన్ కనిపెడతాం అంటున్నారు, కానీ ఇంకా మెడిసిన్ అన్నది ఈ ప్రాబ్లానికి ఇంకా రాలేదు. అది మా ప్ర ఇప్పుడు మీ మేమంటే ఏదో వాడుతున్నాం. ఇప్పుడు మంచానికి పరిమితమైన పిల్లలు అటు ఇటు ఇంట్లో పనులైనా చదువుకొని నన్ను అయితే చూసుకుంటాను. కానీ మా ఇప్పుడు మాకు వచ్చిన ప్రాబ్లం వాళ్ళకు పిల్లలకు రావద్దని, అందుకంటే మెడిసిన్ కనిపెడితే దమ్న వాళ్ళకి ఇప్పుడు మేము రిపోర్ట్స్ అయితే ఇంకా రాలేదు. మేము హన్మకొండ పోయి చెస్టలు అయితే చేయించుకున్నాం కదా, ఆ రిపోర్ట్స్ వస్తే దానివల్ల మందులు మరి పిల్లలకు సుత వాడన్నా వాడద్దా, ప్రాబ్లం వస్తుందా రాదా అని మాకు కొంచెం తెలుసు. ఇంకా రిపోర్ట్స్ అన్నది రాలేదు. ఆ రిపోర్ట్స్ వస్తే పిల్లలకు వాడి అన్నా వాడియద్దు అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఈ ఒక నరకం బతికి ఉన్నదంటే ఉన్నాం కానీ ఒక మాట వినస్తుంది కానీ ఏ పార్ట్స్ అన్నది పని చెయ్యవు. మెడ నరాలు గుంజుతాయి, తలనొప్పి, నడుము నొప్పి, ఈ చేతులు పనికి లే పని ఈ పైకి లేవే, అన్నం చక్కగా తినరాదు, కాళ్ళు గుంజుకొస్తే చీమ కుట్టినా కదలలేం. చీమ కుట్టిన ప పామొచ్చి పక్క పొంటి వన్నా కానీ మనం ఇట్లా ఇటు కదలలేమన్నట్టు మనసులో, ఇటు వన్న మనసులో మళ్ళీ అటు కదలరాదు, ఇటు కదలరాదు, అట్లా పరిస్థితి మాది. అందుకని మొత్తం మంచానికి నేను పరిమితమయ్యాను. అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు. ప్లీజ్ నా బాధని మీరు అందరూ అర్థం చేసుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని అయితే మీకు చెప్పుకుంటున్నాను. మీరు అందరూ Support చేస్తున్నారు. ఒక కుటుంబ సభ్యుల ఎలా మనిషిని నన్ను ఒక కడుపులో పుట్టుకుంటే మన అక్క చెల్లెలైనా బిడ్డలైనా ఒక కడుపులో పుడితే బిడ్డను ఎట్లా చూసుకుంటారో నన్ను అట్లయితే మీరు అందరూ చూసుకుంటున్నాను. మీ అందరికీ నేను చాలా చాలా రుణపడి ఉంటా. చెప్పినా సరిపోదు, నా జీవితం మొత్తం మీకు రుణపడి ఉంటానంటే సరిపోదు. ఎందుకంటే ఆ దేవుడు కనబడుతుండంటే మీ అందరి రూపంలో కనబడుతున్నాడు. మీ అందరికీ నేనైతే చాలా చాలా రుణపడి ఉంటాను. అంటే మీ Support ఉండాలి. ఇంకా నా ఛానల్ని ముందుకు పంపగలరని కోరుచున్నాను. మాకు హెల్ప్ చేసేవాళ్ళు కింద లింక్ అయితే ఉంటుంది, మా ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. మీకు తోచినంత హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, అది మాకు గొప్ప వరం. Thank you friends, thank you, thank you. చాలా ధన్యవాదాలు.